నెల్లూరు నగరం విరాట్ నగర్లో వెలిసి ఉన్న శ్రీ గాయత్రీదేవి శ్రీ విశ్వకర్మ భగవాన్ స్వామి శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల దేవస్థానంలో నెల్లూరు పట్టణ వీర బ్రాహ్మణ సేవ సంఘం ఆధ్వర్యంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి 417వ జయంతి సందర్భంగా వేడుకలు వైభవంగా నిర్వహించారు. స్వామివారి జయంతిని పురస్కరించుకొని కార్తీక మాస వనభోజనాలు చేశారు. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు దంతనాల బాలకృష్ణ ఆచార్య ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. కార్తీక మాస విశిష్టత దృష్ట్యా దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఉసిరి చెట్టుకి, మారేడు చెట్టు వద్ద మహిళలు కార్తీక దీపాలు వెలిగించి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో 47వ డివిజన్ కార్పొరేటర్ పోట్లూరు రామకృష్ణ ఆచారి, నెల్లూరు జిల్లా వీర బ్రాహ్మణ సంఘం జిల్లా నాయకులు ఆత్మకూరు వీర రాఘవాచారి, అగ్ర సుబ్రహ్మణ్యం ఆచారి, నెల్లూరు పట్టణ వీర బ్రాహ్మణ సేవా సంఘం నాయకులు అలిమేలి సుబ్రహ్మణ్యం ఆచారి, కందుకూరు చెంగయ్య ఆచారి, అలిమేలి శ్రీహరి ఆచారి, కందుకూరు జనార్దన్ ఆచారి, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అన్నమాట. కాలజ్ఞానం అంటేనే కళ్ళ కాదు అని చెప్పేసి వాక్యమే ఈ యొక్క కాలజ్ఞాన విధానం అన్నమాట. అదేవిధంగా స్వామివారి యొక్క జ్ఞానబోధ, ఆత్మబోధ ఏ విధంగా ఉంటుందంటే
విరాళ రూపేణ విశేష లాభాభి వృద్ధిరస్తు. సకల శ్రౌత స్మార్త నిత్య నైమిత్తిక కామ్య కర్మ అనుష్ఠాది పుణ్యఫల వ్యాప్తిరస్తు. కార్తీక మాస పర్వదిన మహోత్సవ శుభ సమయే మహదైశ్వర్యాభి వృద్ధిరస్తు. మమ కుటుంబ రంగేణ సుఖజీవన సుఖ సంతోషాభి యోగ్యత సిద్ధిరస్తు. మమ దాంపత్య జీవనార్థం అన్యోన్య ఐక్యమత్య యోగ్యత సిద్ధిరస్తు. మమ కుటుంబ రంగేణ సతు సంతాన సౌభాగ్య పుణ్యఫల వ్యాప్తిరస్తు. మమ కుటుంబ రంగేణ వ్యాపార మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణా కావేరీ మధ్య ప్రదేశే యావత్ భారతదేశాయాం ఆంధ్రరాష్ట్రాయం నెల్లూరు జిల్లాయం నెల్లూరు పట్టణే విరాట్ నగరకారణి వేదమాత మహాగాయత్రి విరాట్ విశ్వకర్మ పరబ్రహ్మదేవి దేవత గోవింద మాంబా సమేత జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత పవిత్ర దివ్య దేవాలయ గర్భాలయ అంతరాలయ ముఖమండప సన్నిధోస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమాణేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశ్వావసో నామ సంవత్సరే దక్షిణాయన మహాపుణ్యకాలే కార్తీక మాసే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య ధాతా ధర్మపత్ని సమేతస్య. అమ్మ, మీ గోత్రనామాలు మీ మనసులో అనుకోవాలి. దీపం పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మీ మనసులో మీ గోత్రాలను అనుకోవాలి. మీ గోత్రాన్ని చెప్పుకున్న తర్వాత మీ ఇంటి పేరు, తదుపరి మీ ఇంటి యొక్క యజమాని పేరు అనుకుంటున్నారమ్మా. మీ పేరు, మీ కుమార్తె కుమారుల పేర్లు చెప్పుకోండి. అయిన తర్వాత అందరూ కూడా మనసులో అనుకోండి. మహాదేవి.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.